హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇఫ్రాన్, మీరు చూస్తున్నారు career info by Ifran. Friends, మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి GDS Gramin dock సేవకి సంబంధించిన నోటిఫికేషన్ ఇంకో 10 రోజులు మనకైతే రాబోతుందన్నమాట. ఆ నోటిఫికేషన్ వస్తుంది అనేసి నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను. మనకు 15th July వచ్చేసి మ్యాక్సిమం నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మనం ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాలంటే మన దగ్గర కొన్ని సర్టిఫికేట్స్ మన దగ్గర అయితే ఉండాలన్నమాట. సో అవి ఉంటే మనం ఈజీగా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఓపెన్ అవ్వగానే అప్లై అయితే చేసుకోవచ్చు. లేట్ కానీ చేసామనుకోండి అప్లై చేసుకునేటప్పుడు, సో మనకు అప్పుడు ఏమవుతుందంటే కొన్నిసార్లు సైట్ పనిచేయచ్చు, కొన్నిసార్లు సైట్ పని చేయకపోవచ్చు. సో కాబట్టి మనం ఫస్ట్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలి అంటే మనం ఏం చేయాలి అని చెప్పేసి, మన దగ్గర ఏం సర్టిఫికేట్లు ఉండాలి అని చెప్పేసి నేను వీడియో అయితే చేయడం. సో మనకి సర్టిఫికేట్లతో పాటు మనకి ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాలంటే ఇది మెరిట్ బేస్డ్ కాబట్టి మనకి రెండిటి మీద ఖచ్చితమైన అవగాహన అయితే ఉండాలి. ఏ డివిజన్కి అప్లై చేయాలి, ఒక డివిజన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఆ డివిజన్లో ఎన్నిటికైనా ప్రిఫరెన్స్లు అయితే ఇచ్చి అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఏ డివిజన్కి అప్లై చేయాలనేది మనకు తెలియాలి. అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం చూసుకుంటే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది చూసుకుంటే ఎక్కడ ఎక్కువ వ్యాకెన్సీస్ ఉన్నాయి, తక్కువ వ్యాకెన్సీస్ ఉన్నాయి, సిటీయా టౌనా లేకపోతే రూరలా ఏదో మనం కానీ డిసైడ్ అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వ్యాకెన్సీస్తో, సో అది మేజర్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ మనం ఏబిపిఎంకా బీపీఎంకా దేనికి అప్లై చేసుకోవాలని అయితే ఉండాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేవి మీ దగ్గర ఉంటే ఈ అప్లికేషన్ని క్లియర్గా అయితే లాస్ట్ వరకు అయితే ఫినిష్ అయితే చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అప్లికేషన్ కంప్లీట్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మన దగ్గర ఒక ఫోన్ నంబరు, ఒక మెయిల్ అయితే ఉండాలి. సో ఒక ఫోన్ నంబరు మెయిల్ కానీ ఉంటే ఫస్ట్ మనం ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి రిజిస్టర్ అవ్వాలన్నమాట. ఆ రెండు కూడా వర్కింగ్లో ఉండాలి. వర్కింగ్లో ఉంటే రెండింటికి ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీలు మనం సబ్మిట్ చేస్తే మన వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయితే ఉంటుంది, మొబైల్ది అలాగే మెయిల్ది. ఆ తర్వాత మన దగ్గర 10th క్లాస్ది సర్టిఫికేట్ ఉండాలి, అంటే మార్క్స్ మెమో ఉండాలి. ఆ తర్వాత మనకు వచ్చేసి ఆధార్ కార్డు మన దగ్గర ఉండాలి. ఈ రెండు ఉంటే మనకు అప్లికేషన్లో మన అడ్రస్ కానీ పేర్లు కానీ తప్పులు లేకుండా 10th క్లాస్లో ఉన్నట్టుగా అలాగే 10thలో ఆధార్లో ఒకేలాగా ఉండాలన్నమాట. ఈ రెండింటిని చూసుకొని అప్లై చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్లో మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ సబ్జెక్టులు ఎన్ని వచ్చాయి అనేది అడుగుతారు కాబట్టి మనకు మెమో ఉంటే దాన్ని చూసి వచ్చేసి మనకి ఏవి ఎన్ని వచ్చాయి అనేవి మనం క్లియర్గా తప్పులు లేకుండా పెట్టొచ్చు. ఒకవేళ మీకు మంచి అవగాహన ఉంటే ఈ రెండింటి అవసరం అయితే మనకు ఉండదు. మార్క్స్ మెమోది, ఆధార్ది మీరు అప్లికేషన్ ఈజీగా ఫిల్ చేయొచ్చు. మీకు అంతగా గుర్తుంటే మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేసి.
ఆ తర్వాత మనకి ఇక్కడ అప్లోడ్ చేయడానికి ఎటువంటివి కావాలంటే కేవలం రెండు మాత్రమే, సిగ్నేచరు అండ్ అలాగే ఫోటో అన్నమాట. ఈ రెండు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా మిగతావి ఏవి అప్లోడ్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మనకి ఫోటో వచ్చేసి 50 KBలో అయితే ఉండాలన్నమాట. బిలో 50 KB ఉండాలి, అది కూడా JPG ఫార్మేట్లో ఉండాలి. సిగ్నేచర్ అయితే బిలో 20 KBలో ఉండాలి, అది కూడా JPG ఫార్మేట్లో ఉండాలి. ఈ రెండే మనం అప్లోడ్ చేసేటివి. మన మార్క్స్ మెమో కానీ ఆధార్ కానీ మనం అప్లోడ్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మనకి కేవలం వచ్చేసి అవి చూసుకొని మన డీటెయిల్స్ని కరెక్ట్గా తప్పులు లేకుండా, మిస్టేక్స్ లేకుండా, స్పెల్లింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మార్క్స్ కొంతమంది అటు ఇటు వేసేస్తుంటారు, ఒకరు ఎక్కువగా తక్కువగా అట్లా ఈ సబ్జెక్ట్ వేరే సబ్జెక్ట్కి అట్లా వేస్తుంటారు అనమాట. అట్లా లేకుండా అన్నీ క్లియర్గా మనం అప్లై చేసుకోవడానికి ఈ రెండు మన దగ్గరగానే ఉంటే ఈజీగా మన అప్లికేషన్ ప్రాసెస్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇది మనకి బిఫోర్గా అప్లికేషన్ notification రాకముందు మనం తెలుసుకోవాల్సింది. అవి వచ్చిన తర్వాత మనం నీట్గా ఏ ఇబ్బంది లేకుండా, మిస్టేక్స్ లేకుండా అప్లికేషన్ చేసుకోవాలంటే ఇవి మన దగ్గర అయితే పెట్టుకోవాలి. ఇంకో 10 రోజుల్లో నోటిఫికేషన్ అయితే ఉందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.